వల్ల, ట్రాఫిక్ వల్ల ఏదో కారు వెహికల్ కొంచెం ఒకదానికొకటి రాసుకుంటే చివరికి అది ఎక్కడ చేరతీసింది, త్రీ not seven కేసులు పెట్టే స్థాయికి. ట్రాఫిక్లో భాగంగా, పెళ్ళిళ్ళల్లో ఒత్తిడిలో భాగంగా జరిగినటువంటి చిన్న సంఘటన రాజకీయాల వైపు తీసుకొచ్చి, పార్టీల వైపు తీసుకొచ్చి దీన్ని త్రీ not seven కట్టి ముఖ్యమైన వాళ్ళందరినీ వాళ్ళ మీదే దాడి చేసి వాళ్ళనే కొట్టి, వాళ్ళని కొడుతుంటే వాళ్ళు డిఫెన్స్లో భాగంగా ఎదుర్కొంటే వీళ్ళ మీద కొట్టించుకున్న వాళ్ళ మీద త్రీ not seven పెట్టారు, దాడిని ఎదుర్కొన్న వాళ్ళ మీద త్రీ ట్వంటీ ఫోర్ పెట్టారు. పెట్టడమే కాకుండా ఇళ్ళకెళ్ళి లేడీస్ తోటి లేడీస్ దగ్గర కూడా మీ పిల్లల్ని తీసుకెళ్ళిపోతాం, మీ వాళ్ళు రావాల్సిందని చెప్పడం. జరి దాడి జరిగిన రోజున కూడా మైనర్స్ని తీసుకెళ్లారు స్టేషన్కి. ఈ పోలీసులు ఖచ్చితంగా శాంతి భద్రతలను కాపాడాల్సిన బాధ్యత వాళ్ళదే. రెండు వర్గాలు దాడి చేసినప్పుడు ఖచ్చితంగా మళ్ళా ఊర్లో శాంతి భద్రత నెలకొల్పడమే కాకుండా దాడికి పాల్పడిన వాళ్ళు, పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఎవరి మీదైనా సరే వివక్ష లేకుండా చర్యలు తీసుకోవాలా, మళ్ళీ ఇలాంటి పనులు చేయకుండా చేయాలా, ఊర్లో శాంతి భద్రతలు నెలకొల్పాలి. కానీ పార్టీ వివక్షతో, పార్టీల వివక్షతో దెబ్బతిన్న వాళ్ళ మీద త్రీ not seven పెట్టారు, దాడి చేసిన వాళ్ళు కొట్టిన వాళ్ళ మీదేమో త్రీ ట్వంటీ ఫోర్ పెట్టారు. పెట్టడమే కాకుండా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడికి వెళ్ళి వాళ్ళల్లో ఇంట్లో వాళ్ళని కూడా బెదిరించడం, ఇది ఎంతవరకు సమంజసం? గత ఐదు సంవత్సరాల్లో ఎట్లనే జరిగినాయా రాజకీయ కక్ష సాధింపు చర్యలు? రాజకీయ పరంగా, విధానాల పరంగా ఏదన్నా ఉంటే ప్రతిపక్షాన్ని ఎదుర్కోండి, అంతేగాని పోలీసులను అడ్డం పెట్టుకుని, వ్యవస్థను అడ్డం పెట్టుకుని ఏంటిది? పోలీసులకు కూడా మా విజ్ఞప్తి, మా వైపు నుంచి ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలకి ఏమాత్రం విఘాతం కలిగినా దానికి బాధ్యులుగా మా వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోండి. కానీ రాజకీయ కక్షల్లో భాగంగా ఇలా చేయడం ఎంతవరకు సబబు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు చేసిన పనుల్ని, దాడులు ఎదుర్కోవడం తప్ప చాలా వరకు చాలా వరకు భరిస్తున్నారు. ఒకటి రెండు సంఘటనలో దాడులు ఎదుర్కొన్న వాళ్ళ మీద కూడా కేసులు పెడుతున్నారు. మొన్న కేసర్లో కూడా చూసాం. కేసర్లో వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళని బాగా రెచ్చగొట్టి ఇదే విధంగా కేసు పెట్టి వాళ్ళంతా ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీదకి దాడికి వెళ్ళారు. ఆ విషయాన్ని మేము ఏసీపీ గారికి కూడా తెలియజేసాం. ఆడవాళ్ళు వచ్చి చెప్పారు, కనీసం కేసు కూడా కట్టలేదు.
అంటే ఈ కక్ష సాధింపు చర్యల్ని పోలీసులు కూడా ఏం చేస్తున్నారు? ప్రోత్సహిస్తున్నారు. ఇలా ప్రోత్సహిస్తే రేపు పొద్దున దెబ్బతిన్న వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళ అవకాశం వచ్చినప్పుడు తప్పు చేసిన వాళ్ళకి రెండు వైపులా కూడా మీరు మళ్ళా తప్పు చేయకుండా చేయాలి, పురుకొల్పే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, శాంతి భద్రతను నెలకొల్పాలి.
పెట్టు.
దానికి బదులుగా ఇట్లా ప్రోత్సహించడం వల్ల ఏమవుతుంది? దెబ్బతిన్న వాళ్ళు ఏమనుకుంటారు? వాళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇట్లా చేస్తున్నారు, పోలీసులు కూడా ఇట్లా చేస్తున్నారని. ఒకటి, పోలీసుల మీద నమ్మకం పోద్ది, వ్యవస్థల మీద నమ్మకం పోద్ది. దానికి తోడు వీళ్ళు కూడా కక్ష సాధింపు చర్యలకి మళ్ళా పాల్గొంటారు, అవకాశాలు ఇస్తున్నారు. ఇది కాదు కదా, మనం శాంతి భద్రతను నెలకొల్పాలి, వ్యవస్థల్ని వ్యవస్థలాగా పనిచేయనివ్వాలి. లేకపోతే ఏమవుతుంది? ఇది ఇంక పోలీసులు కూడా రాజకీయ వ్యవస్థలో భాగం అయిపోతే ఇది ఎంతవరకు? ఇంతకుముందు జరిగిందా అసలు ఎప్పుడన్నా ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో? జరగలేదు కదా. మరి ఇది ఏంటి? చిన్న చిన్న సోషల్ మీడియా వాళ్ళని ఈ ఫార్వర్డ్ చేసిన అసభ్యకరమైన పోస్టులు కాదు, ఏవో చిన్న చిన్న పోస్టులు చేసిన వాళ్ళని కూడా అవతల పార్టీ వాళ్ళు చెబితే ఆయన పిలవడం, కూర్చోబెట్టడం. ముప్పాళ్ళలో పిల్లాడు ఎక్కడో ఉంటున్నాడు చెన్నైలో, ఆయన పిలిచారు, పొద్దున సాయంత్రం కూర్చోబెట్టడం, కేసు పెడితే పెట్టండి, నోటీస్ ఇచ్చి పంపించేయండి, చట్టపరమైన చర్యలు తీసుకోండి. ఇదేంటి పొద్దున పిలవడం, సాయంత్రం వరకు ఉంచడం, బెదిరింపు ధోరణులు, బెదిరించడం, భయపెట్టడం. వీళ్ళు భయపెడతారా? గవర్నమెంట్ లేదు కాబట్టి కామ్గా ఉంటారు. తర్వాత మీరు ఎవరిని ప్రోత్సహిస్తున్నారో, ఎలాంటి వాటిని ప్రోత్సహిస్తున్నారో మీకు తెలియకుండా. దయచేసి పోలీసులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మా వైపు నుంచి ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలకు సంబంధించి కానీ, లేకపోతే సోషల్ మీడియాకు సంబంధించి కానీ ఏదైనా సరే మేము బాధ్యత వహిస్తాం, ఖచ్చితంగా బాధ్యత వహిస్తాం. ఇది ఇది మీరు మాకు గ్యారంటీ ఇవ్వగలరా? అవతల వైపు నుంచి కూడా ఏది వచ్చినా మేము చేస్తామని చేస్తామని నేను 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 గ్యారంటీ ఇవ్వగలను. నా కాన్స్టిట్యున్సీ నుంచి సోషల్ మీడియా కావచ్చు, మా కార్యకర్తలు కావచ్చు, గ్రామాల వైపు నుంచి నేను ఇస్తాను. మీరు చేయగలరా? చేస్తే వ్యవస్థ ఉన్నట్టే, పోలీసు వ్యవస్థ పర్ఫెక్ట్గా పనిచేస్తున్నట్టే, రాజ్యాంగానికి లోబడి పనిచేస్తున్నట్టే, పార్టీలకు అతీతంగా, రాజకీయ కక్షలకు అతీతంగా పనిచేస్తున్నట్టే. దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మళ్ళా మళ్ళా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజున అధికారంలో ఉన్నాం కాబట్టి ఏదో చేస్తే చెల్లితే చెల్లిపోద్ది అనుకుంటే మేము బాధితులందరినీ కూడా మేము సముదాయించలేము, ఆపలేము. ఎవరు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా రియాక్ట్ అవుతారు. దీనికి బాధ్యత ఎవరు వహించాలా? ఇలాంటివి జరగకుండా చేయాల్సిన వ్యవస్థ కదా, పోలీసు వ్యవస్థ కదా ప్రధానంగా. దెబ్బతిన్న వాళ్ళ మీద త్రీ not seven పెట్టడం ఏంటి, దాడి చేసిన వాళ్ళ మీద త్రీ ట్వంటీ ఫోర్ పెట్టడం ఏంటి, ఈ దెబ్బతిన్న వాళ్ళు ఇళ్ళకెళ్ళి ఆడవాళ్ళని బెదిరించడం ఏంటి, మైనర్లు తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టడం ఏంటి, ఎటు తీసుకెళ్తున్నారు వ్యవస్థల్ని?
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకుంటుంది, ఇవన్నీ గుర్తుపెట్టుకుంటుంది. మేమైతే ఉల్లంఘనకి పాల్పడమని మాత్రం మేము ఎవరికి మా శ్రేణులకి ఇవ్వట్లే. గవర్నమెంట్ మంద లేదు, వ్యవస్థలన్నీ రాజకీయాలకి లోబడి పనిచేస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండమని మేము చెప్తున్నాం. ఖచ్చితంగా పోలీసులకు కానీ వ్యవస్థకు కానీ మా సహకారం మేము అందిస్తాం. అది దాటి చేస్తే తర్వాత జరిగే పరిణామాలన్నింటికి ఎవరు బాధ్యత వహించాలా? వ్యవస్థలే బాధ్యత వహించాల్సి వస్తుంది.
వర్గంలో పెండ్యాల గ్రామానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల మీద, వాళ్ళ కుటుంబాల మీద ఒక చిన్న కారు ఎదురు పడిందని చెప్పిన ఒక చిన్న సంఘటనని ఆసరాగా చేసుకుని ఎవరైతే అక్కడ ఉన్న కూటమి ప్రభుత్వ నాయకులు ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడి చేసి వీళ్ళు అడ్డుకుంటే వీళ్ళ మీద త్రీ not seven పెట్టి ఈరోజు అక్రమంగా ఏడుగురిని ఈరోజు జైల్లో ఉంచింది ఈరోజు కూటమి ప్రభుత్వం. ఈరోజు వాళ్ళకి అండగా పెద్దలు మాజీ శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆధ్వర్యంలో నేను కానివ్వండి, జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ సన్నీర్ నాగేశ్వరరావు గారు కానివ్వండి, రాష్ట్ర సెక్రటరీ ఇంటూరి చిన్నా గారు కానివ్వండి, నందిగాం నియోజకవర్గ ముఖ్య నాయకులు అందరం గారు వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళకి పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని చెప్పి వాళ్ళకి భరోసా ఇవ్వటం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసులనే వాళ్ళ సొంత కార్యకర్తలుగా, వాళ్ళ సొంత నాయకులుగా ఉపయోగించుకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద అక్రమంగా కేసులు బనాయిస్తాం కానివ్వండి, లేకపోతే ఐదు సంవత్సరాల క్రితం ఇందాకే మా డాక్టర్ గారు చెప్పిన విధంగా దాంట్లో ఏముండదు, ఏదో చిన్న కూటమి ప్రభుత్వానికి వాళ్ళు సూపర్ సిక్స్ ఇవ్వలేదు కాబట్టి అది చేయలేరని చెప్పి అడిగితే దాన్ని గారు ఈరోజు పోలీస్ కేసులు పెట్టి సోషల్ మీడియా కార్యకర్తల నాయకులను వేధిస్తున్నారు. ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తలను వేధించే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తాం. దీన్ని పోలీసులు ఆసరాగా తీసుకుంది. అంటే అఫీషియల్గా తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకోలేదు, కానీ తెలుగుదేశం పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగానే ఈరోజు వాళ్ళు దాడి చేసి వాళ్ళు మా మనుషుల్ని ఇబ్బంది పెట్టి, మా పార్టీ కార్యకర్తల నాయకుల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ మీద తప్పుడు కేసులు దాడి చేసిన వాళ్ళ మీదేమో త్రీ ట్వంటీ ఫోర్ పెట్టి మధ్యాహ్నం అరెస్ట్ చేసి ఒక గంటలో వదిలేశారు. ఎవరైతే